హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియోలో నేను Crispy crispy గా ఆనియన్ పకోడీ ఇంకా ఆలు బొండా ట్రై చేశాను. ఎలా చేశాను అనేది ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్ పకోడీ కోసం నేను ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. పిండిని జల్లించి పెట్టుకున్నాను. శనగపిండిని ఎలాంటి ఉండలు ఏం లేకుండా ఉండడానికి పిండిని జల్లించి పెట్టుకోవాలి. ఆలూని కట్ చేసుకొని ఉడకబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆలు ఫ్రై కోసం నేను బౌల్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి వేసి ఆలూని వేసుకొని స్మాష్ చేసుకోవాలి. ముందుగా జల్లించిన పిండిలో ఓమా, కారము, ధనియాల పొడి, ఉప్పు, జీలకర్ర వేసుకొని, ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి నేను వాటర్ యాడ్ చేయలేదు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి కలిపి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కొద్ది కొద్దిగా పిండి తీసుకొని పకోడీలా వేసుకున్నానండి. ముద్దలు ముద్దలుగా వేసుకోవద్దు. క్రిస్పీగా రావడం కోసం మీరు కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యం పిండి యాడ్ చేయలేదండి. ఇలా రెండు వైపులా పకోడీని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే Crispy crispy గా వస్తుంది, లేదా మెత్త మెత్తగా ఉంటాయండి. అలా అయితే బాగుండదు. ఆనియన్ పకోడీ రెడీ అండి. ఇలా ఆనియన్ పకోడీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలు బోండా కోసం నేను ప్రిపేర్ చేసుకున్న ఆలు ఫ్రైని చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన పెట్టుకున్నానండి. పిండి కోసం నేను జల్లించిన పిండిలో ఉప్పు, కారము, ధనియాల పొడి, ఓమా, వాటర్ పోస్తూ ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇలా అయితేనే బాల్స్కి చక్కగా పడుతుంది పిండి. ఒక్కొక్క బాల్ని డిప్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. పిండి సరిగా పట్టకపోతే ఆలు అనేది ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. అందుకనే మంచిగా పట్టించాలి పిండిని బాల్స్కి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చుట్టూ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఆలు బొండా రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Crispy crispy onion pakodi ఇంకా ఆలు బోండా నచ్చితే ట్రై చేయండి. Thanks for watching. Like చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.